హలో హాయ్ అండి, నమస్తే. Welcome to Pravalika Appam vlogs. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి gongurachicken అన్నమాట. ఈ gongurachicken అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సమ్మర్ వచ్చేసిందంటే చాలు చికెన్ తినాలంటే చాలా ఆలోచిస్తూ ఉంటారండి. ఎందుకంటే ఒంట్లో వేడి చేస్తుందేమో అన్న భయానికి చికెన్ అసలు తినరండి. ఇలా గోంగూర ఆకు వేసుకొని చికెన్ వండుకొని తింటే ఒంటికి కూడా చలవనిస్తుంది, ప్లస్ చికెన్ తిన్న ఫీలింగ్ కూడా వస్తుందండి. ఈ రెండింటిని కలిపి తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పే విధంగా మీరు ట్రై చేసి చూడండి. చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, gongurachicken ఎలా వండాలి అనే దాన్ని ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని 3-4 సార్లు కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఒక 2 లెగ్ పీస్ పక్కన పెట్టానండి. మా పిల్లలిద్దరికీ నేను లెగ్ పీస్ అలాగే ఉంచుకున్నాను. ఏ గిన్నెలో అయితే చికెన్ వండుకుంటారో అదే గిన్నెలో ఇలా నీళ్లు మొత్తం వంపేసి పెట్టుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లో ముందుగా 1.5 స్పూను పసుపు వేసుకోండి. ఆ తర్వాత నేను ఒక 4 స్పూన్ల కారం అయితే వేసుకున్నానండి. మీకు ఇంకా కొంచెం స్పైసీ కావాలి అంటే ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఒక స్పూన్ తక్కువ వేసాను. ఇంకా 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా 4 స్పూన్ల ఆయిల్ అయితే వేయండి. ఇలా వేసిన అన్నింటినీ ఇలా చికెన్కి బాగా పట్టేలా మ్యాగ్రేట్ చేసి పెట్టుకోండి. ఇలా ఒక నిమిషం పాటు చికెన్కి ఉప్పు కారాలు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న వాటిలోనే నేను చూపించే విధంగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నెక్స్ట్ ఒక కట్ట స్ప్రింగ్ ఆనియన్స్, ఇంకా పుదీనా, కరివేపాకు, నెక్స్ట్ కొత్తిమీర, పొడువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 4 సరిపోతుందండి. మీకు స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్నగా తరిగి ఈ విధంగా వేసుకోండి. ఇంకా కొత్తిమీర ముందు ఎందుకు వేస్తున్నానంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కూడా కొత్తిమీర వేసుకోవచ్చు. నేను ఇలా ఒక 3 రెమ్మల ఫ్రెష్ కరివేపాకు తీసుకున్నాను. ఇలా అన్నింటిని వేసి బాగా చికెన్కి పట్టేలాగా మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పడతాయి. ఇలా కలుపుకున్న వాటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలా ఫ్రెష్గా గిల్లుకున్న గోంగూర ఆకు ఒక 5 కట్టలు తీసుకున్నానండి. ఈ ఆకుని 3-4 సార్లు శుభ్రంగా నీటిలో కడుక్కొని పెట్టుకోండి. ఎందుకు అంటే చిన్న చిన్న ఇసుక ఉంటుంది కాబట్టి ఇలా కడుక్కొని ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ పోయేంత వరకు ఇలా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేయండి. వేసిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకును వేసి ఒక 3 పచ్చిమిర్చి వేసి బాగా మగ్గనివ్వండి. ఇది గోంగూర ఆకు అయితే ఈజీగా మగ్గిపోతుంది అండి. ఆయిల్లో అయితే ఈజీగా ఉడికిపోతుంది. ఇంకా ఒకసారి మూత పెట్టుకున్నారంటే నిమిషంలో మగ్గిపోతుంది. చూసారా, గోంగూర ఆకు అయితే మొత్తం ఉడికిపోయింది. ఈ ఉడికిన దానిని మనం కొద్దిసేపు అయితే చల్లారనిద్దామండి. ఆలోపు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇది స్టవ్ వెలిగించి అదే ప్యాను స్టవ్ మీద పెట్టేసుకోండి. పెట్టి కొంచెం వాటర్ వచ్చేంత వరకు చికెన్ను అయితే బాగా ఉడికించుకోవాలి. గోంగూర అయితే చల్లారిందండి. ఇప్పుడు ఈ ఆకుని ఒక మిక్సీ జారులో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. చూసారా, ఇలా గోంగూర అయితే ఇలా మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. ఆలోపు మనం పెట్టాం కదా చికెను, ఒక 20% ఉడికిందండి. ఇలా ఉడికిన చికెన్లో ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ను ఇలా చికెన్లో వేసి బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఆయిల్లో మగ్గనిద్దాము. మగ్గిందండి. ఇప్పుడు చికెన్ ఉడకాలి కాబట్టి నేను చూపించే విధంగా ఇలాంటి చెంబులో సగానికి ఎక్కువ వాటర్ వేసుకొని ఒక 15 మినిట్స్ పాటు మూత పెట్టి ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన చికెన్లో ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసి బాగా కలుపుకోండి. ఆ తర్వాత టేస్ట్కి నేను చిటికెడు కస్తూరి మెంతిని తీసుకున్నాను. కస్తూరి మెంతి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా లాస్ట్లో ఇలా నలిపి వేసుకోవాలి. చూసారా, గుమగుమలాడే గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాము. ఇలా పర్ఫెక్ట్ మెథడ్లో చేశారంటే రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి.
నచ్చిందా?
అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel. Bell icon కూడా ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Please subscribe to my channel. Thanks for watching Pravalika Appam vlogs. Bye.